హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం చాలా తక్కువ టైంలో టేస్టీగా ప్రిపేర్ అయ్యే చిప్స్ని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అయితే వీటిని మనం ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదండి. మనకి జనరల్గా ఇంట్లో బియ్యపిండి ఉంటుంది కదా, దాంతోనే చాలా ఈజీగా క్రంచీగా తక్కువ టైంలో మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి చాలా బాగుంటాయి, తక్కువ టైంలో ప్రిపేర్ అయిపోతాయి. మినిమం ఫిఫ్టీన్ డేస్ స్టోర్ చేసుకోవచ్చు. సడన్గా గెస్టులు వచ్చినా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టి ఇవ్వాలన్నా కూడా ఇది మంచి ఆప్షను. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. మరి ఎంతో టేస్టీగా ఈ చిప్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. మరి చిప్స్ కోసం స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో మూడు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుందాం. అంటే మనం ఏ కప్పుతో అయితే బియ్య పిండిని తీసుకుంటామో అదే కప్పుతో కప్పుకి కప్పు చొప్పున వాటరు. దీంతో నేను మూడు కప్పుల వరకు బియ్య పిండిని తీసుకున్నాను కాబట్టి మూడు కప్పుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా మెజర్ చేసుకున్న ఈ వాటర్లో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, మీరు తీసుకునే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, అల్లం ఇలా దంచి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. మీరు దీని బదులుగా పొడి కారాన్ని అయినా వేసుకోవచ్చు, కానీ ఇలా పచ్చికారం వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఈ కొత్తిమీర ప్లేస్లో మీరు కావాలంటే కరివేపాకునైనా వేసుకోవచ్చు, కానీ ఇలా సన్నగా కట్ చేసి మాత్రం వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, మంచి ఫ్లేవర్ కోసం ఇంగువ వేసేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ వాటర్ మనకి ఒక మరుగు రావాలి. ఇది ఇలా చక్కగా మనకు మరుగుతుంది కదా, ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ని యాడ్ చేసి ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా మనం మెజర్ చేసి పెట్టుకున్న ఈ బియ్య పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం కలిపేసుకోవాలి. ఇలా పిండి కలిసిన తర్వాత మళ్ళీ పిండిని యాడ్ చేసుకోండి. అంటే ఇలా బ్యాచెస్ వైజ్గా మనం పిండిని యాడ్ చేసుకోవాలి. మెజర్మెంట్ అయితే కరెక్ట్గానే సరిపోతుందండి. ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పు వాటర్. ఇలా మొత్తం పిండిని యాడ్ చేసేసిన తర్వాత ఇలా మొత్తం బియ్య పిండిని యాడ్ చేసిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకొని దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని మనం చేత్తో పట్టుకోగలిగేంత వరకు దీన్ని ఇలా ఉంచుకోవాలి. అంటే మనం దీన్ని మ్యాష్ చేసుకోవాలి కాబట్టి కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు దీన్ని ఇలా మూత పెట్టి ఉంచేయండి.
ఇది చూడండి, మనకు కొంచెం గోరువెచ్చగా అయింది కదా. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఇలా ఒక ప్లేట్కి తీసుకొని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మనకి ఇది కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది ఇలాంటి పళ్ళెం అయితే. ఇలా మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని దీన్ని మొత్తాన్ని దగ్గరగా ముద్దగా అయ్యేంత వరకు మిక్స్ చేసేసుకోండి. వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఈ పిండి మొత్తాన్ని దగ్గరగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలాగా నొక్కుంటూ కలుపుకోవాలి. చూడండి, మనం ఇలా మెత్తగా దగ్గరగా ముద్దగా అయ్యేంత వరకు ఇలా కలిపేసుకున్నాం. మనకి ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న పోర్షన్ని తీసుకుందాం. మిగిలిన దాని మీద మనం ఇలా పొడారిపోకుండా ఒక మూతని పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మీరు ఒక పీటను తీసుకొని, లేదంటే ఇలా కిచెన్ ప్లాట్ఫామ్ మీద కౌంటర్ టాప్ ఉంటుంది కదా, దాని మీదైనా మనం దీన్ని పెట్టేసుకొని ఒత్తుకోవచ్చు. ఇలా దీని మీద కొద్దిగా పొడిపిండిని అప్లై చేసుకొని దీని మొత్తాన్ని ఇలా ఒత్తేసుకుందాం. చూడండి, మరీ ఇలా ఇలా ఒత్తుకోవాలి. మరీ పలుచగా ఉండకూడదు, అలానే మరీ తిక్కుగా ఉండకూడదు. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇలా పిజ్జా కట్టను కానీ లేదా చాకును కానీ తీసుకొని ముందు ఎడ్జెస్ని కట్ చేసేయండి. అన్ఈవెన్గా ఉన్న పార్ట్ అంతా కట్ చేసుకుంటే మనం చిప్స్ అనేవి ఒకే షేప్లో ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మీకు కావాల్సిన షేప్లో కట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇలా డైమండ్ షేప్ కట్ చేస్తున్నాను. చూడండి, చాలా ఈజీగా కట్ అయిపోతాయి. మొత్తం కట్ చేసాం కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా మొత్తం వేసేసుకోవచ్చు అండి. ఒకదానికొకటేమి అంటుకోవు. మనం ఇలా అన్నీ వేసేసుకున్నా సరే ఆయిల్లో వేయగానే మళ్ళీ అవి డివైడ్ అయిపోతాయి. మనకు ఆయిల్ చక్కగా హీట్ అయింది. ఇందులోంచి ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చిప్స్ని వేసేసుకుందాం. వేసిన వెంటనే కదిపించకండి. అవే కొద్దిగా పైకి వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసేసుకుందాం. అవే ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా వస్తాయి. ఈ కొద్దిగా పైకి ఫ్లోట్ అయ్యాయి కదా. ఇప్పుడు అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. మంచి బ్రౌన్ కలర్ వస్తున్నాయి. అలాగే దీని చుట్టూ ఉండే మనకి నురుగు కూడా అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేసుకుందాం. ఇలా అన్నిటినీ ఫ్రై చేసేసుకోవడమే.
అంతేనండి, అన్నిటిని ఇలా ఫ్రై చేసి ప్లేట్లో తీసుకుంటే చాలా తక్కువ టైంలో ప్రి ఎంతో టేస్టీగా క్రంచీగా ప్రిపేర్ అయ్యే చిప్స్ అయితే మనకి రెడీ అయిపోయాయి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో వీటిని మనం తయారు చేసేసుకుంటాం, ఇంకా చాలా బాగుంటాయి. ఇవి మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మినిమం ఫిఫ్టీన్ డేస్ మనం స్టోర్ చేసుకోవచ్చు. సడన్గా గెస్టులు వచ్చినా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టి ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ఒకసారి వీటిని ట్రై చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.